కాలాపత్తర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల పద్నాలుగున యాకూబ్ ఖురేషి ఇంట్లో జరిగిన చోరీలో నిందితులు జైకియా, సలీంలను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి ఇరవై తులాల బంగారం రికవరీ చేశామని ఫలక్నుమా ACP జావేద్ మీడియా సమావేశంలో వెల్లడించారు.
కాలాపత్తర్ పోలీసులు ఒక గుడ్ వర్క్ చేసినారు. ఈ కేసు వివరాల్లో ఒక డే హెచ్బి కేసుని ఛేదించడం జరిగిందనమాట. ఇది పద్నాలుగవ తారీఖు రోజు ఓ, యాకూబ్ ఖురేషి, మొహమ్మద్ యాకూబ్ ఖురేషి అనే వ్యక్తి మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఆయన బిజినెస్ పని మీద వృత్తిరీత్యా బయటికి పోయినప్పుడు, వాళ్ళ ఇంట్లో లేడీస్ ఉన్నప్పుడు వృత్తిరీత్యా బయటికి పోయినప్పుడు సమ్ అన్నోన్ అఫెండర్స్ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ బంగారు ఆభరణాలను దోచుకెళ్ళినారని కంప్లైంట్. దానికి సంబంధించి ఫిర్యాదు నమోదు చేసుకొని ఉమ్, నమోదు చేసుకొని ఆ కేసు నమోదు తర్వాత క్లూస్ టీమ్ తెప్పించి సీసీటీవీ కెమెరాలు, తర్వాత డీసీపీ గారు బంగారం తీసుకెళ్ళడం జరిగింది. ఆ, ముందే ప్రిపేర్గా ఉండి మనం పోతున్నప్పుడు ఇంటి నుంచి మహిళలు లోపల నుంచి లాక్ వేసుకుంటే, లేదంటే ఏమన్నా ఇబ్బందులు ఉంటే దానికి సెంట్రల్ లాక్ సిస్టంతో బయట నుంచి లాక్ వేసుకొని పోయి ఉంటే ఇటువంటి అఫెన్సులు కావు. ఓ, అలాగే ప్రజలకు కూడా మనం ఏమంటే ఎవరైనా సస్పిషియస్గా తిరుగుతుంటే, అనుమానాస్పద పరిస్థితుల్లో తిరుగుతుంటే ఈ వాళ్ళకి సంబంధించిన సమాచారం డైల్ హండ్రెడ్ కానీ సంబంధిత పోలీస్ స్టేషన్ కానీ ఇస్తే ఈ నిందితులను పట్టుకోగలం. వాస్తవంగా ఈ నేరం చేయడానికంటే ఒక రోజు ముందు కూడా ఆమె ఇక్కడ తిరిగింది. ఆమెను కొందరు గల్లీ వా- వాసులు అడగించి అడిగినారు. సమాచారం ఇస్తే మనం ఈ కేసుని ఇటువంటి కేసులు కాకుండా నివారించుకోవచ్చు. ధన్యవాదాలు. పోయింది, ఇరవై తులాల బంగారం దొరికింది. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మొత్తం తెలుస్తుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.